తప్ప డాక్యుమెంట్స్ ఏవి కూడా పెట్టలేదు.
ఒక వర్క్ ఫైలే కదా.
అవును సార్, 500 రూపీస్. 58,000 రూపాయలు, 25,814 రూపాయలు ఖర్చు చేస్తారు. దీనికి సంబంధించిన రికార్డ్స్ ఇవ్వలేదు. కావున ఇంటి పన్ను తనిఖీ చేయలేదు సార్.
తీసుకొని మళ్ళీ వేరే ఎస్టిమేషన్ వేయాల్సింది. చెప్పేది ఏదో ప్రాపర్గా చెప్పాలా?
అంతే సార్, వర్క్ అక్కడికే ఉంది, అక్కడి వరకే స్టాప్ అయిపోయింది సార్.
కంప్లీట్ అయిన తర్వాత నువ్వు ముందుకు ఎట్లా వెళ్తావమ్మా? నీ బాధ్యత కదా మరి. చెప్పేటప్పుడు ఆలోచించాలి.
లేబర్ ఎక్కువ వచ్చారు, వాళ్ళకి పేమెంట్ పడాలనే వేసిన సార్. అదే లేబర్కి ఎస్టిమేట్ వేసారేమో పేమెంట్ అసలు టోటల్ ఎంత పేమెంట్, టోటల్ వర్క్ ఎక్స్పెండిచర్
2,27,000 సార్ ఈ వరకు అడిగి 2,27,000.
అంటే 30% లీవ్ చేశారు సార్. అట్లా అట్లా చేసిన 2 లక్షలు.
తేడా వస్తే మళ్ళీ ఒకసారి కూడా అలా వెనక్కి మళ్ళీ ఒకసారి వెళ్ళి మళ్ళీ ఒకసారి కూడా మెజర్మెంట్ చేసినాం సార్.
రెండుసార్లు.
రెండు సార్లు కూర్చున్నాము. అంటే టేపులు కొంచెం రాసుకోవడంలో వేరియేషన్ వచ్చింది నిర్లక్ష్యం మాకైతే మళ్ళీ ఒకసారి కూడా మెజర్మెంట్ చేసినాం.
వీళ్ళు ఓలే నంబర్ చూసి వేసారు అంతే, వాళ్ళకి పడ్డట్టు వేసారు అంతే పేమెంట్ లేబర్.
అంటే నేను ఎందుకంటున్నానంటే చెప్పేటప్పుడు ప్రాపర్గా మీరు చెప్తే, మీరు ఇటువంటి వచ్చినప్పుడు రేపు మీటింగ్ జరిగింది ఏదైనా చేసినా కానీ మీరు అడ్రస్ చేస్తారు.
600 మంది వచ్చారు కాబట్టి
ఇప్పుడు సింపుల్గా చెప్పేస్తారు. ఇన్ని అంటే పొద్దున్న నుంచి చూస్తున్నా కదా, నాకు ఎంబరాసింగ్ అనిపిస్తుంది.
చేసి మంది వచ్చారు, కొంతమంది ఉన్నారు ఇబ్బంది తప్పదు మా బండి
సరే నెక్స్ట్ వేరేది ఉంది, ఆ పని అన్నా చూపెట్టాల్సిందే కదా. వేరే ఎక్కడ చెప్పేదే ప్రాపర్గా లేదు. జరిగింది ఫ్యాక్ట్ చెప్తే మనము రికవరీ చేసుకోవడానికి, అంటే ఇది తప్పులను రికవరీ చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చే దాంట్లో మనం రికవరీ చేసుకుంటాం అంతే. అది నిజం ఒప్పుకుంటే అయిపోతుంది.
ఎంతమంది వచ్చారు? లేబర్ ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు లేబర్? ఎంతమంది?
విలేజ్ మొత్తం 600 మంది సార్. 600 మంది, 600 మంది కూలి.
600 మంది వచ్చారు. వాళ్ళ కూలి పడాలని వేసారు అంతే. 600 మంది వచ్చారు కాబట్టి పేమెంట్ జరిగింది. 600 మంది అదొక్కటే పని చేశారు. ఇలా పని చేశారు. అదే మనకు అర్థమవుతుంది కదా. వాళ్ళ అందరికీ పడాలి కాబట్టి సీజన్లో ఇప్పుడు ఈ పనులన్నీ ఇప్పుడు చేయండి కానీ.
150 ఉన్నాయి సార్. మనకి ఎస్టిమేషన్ ప్రకారం ఉన్న లొకేషన్లోనే మెజర్మెంట్ తీసుకున్నాం సార్ టోటల్.
మాస్టర్ నందు హాజరులు సంతకాలు కలవు సార్. వీరి మాస్టర్ పైన నో అకౌంట్ అని రాయడం వల్ల 307 రూపాయలు నష్టపోవడం జరిగింది.
సార్ నెక్స్ట్ సార్ గ్రామ పంచాయతీ అంబన్ సార్. టోటల్ వేజ్ ఏమో 26,51,000. ఏ గ్రామంలో సామాజిక తనిఖీ నిర్వహించే గ్రామంలో సమాంతర సామాజిక తనిఖీ అనేది నిర్వహించలేదు sir. Issue number 5 sir. ఈ గ్రామ పంచాయతీ నందు వర్గైట్ల సంఖ్య 6.
గ్రామ పంచాయతీలు కంప్లీట్ కావడం జరిగింది. మిగతా 6 ఉన్నాయి.
అంతా మంచిగా
ఈ అంటే మనకి సోషల్ ఆడిట్లో అన్ని గ్రామ పంచాయతీలో చిన్న చిన్న ఫైండ్ అవుట్స్ వస్తున్నాయి.
క్లోజప్ అని
ఏంటంటే రోజ్గార్ దివస్ కండక్ట్ చేయట్లేదని.
క్లోజప్ తీసుకో. చెప్పు.
రోజ్గార్ దివస్ అంటే మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం ప్రతి నెల 4 శుక్రవారం జరిపే ఒక గ్రామ సభ పెట్టి కూలీలకు వాళ్ళ హక్కులు ఏంటో చెప్పాలి. ఈ విషయం వాళ్ళందరికీ చెప్పినాము సెక్రటరీలకు. ఇప్పటి నుంచి నిర్వహిస్తున్నారు. ఏం లేదు, వర్క్ సైట్లోనే ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి దానికి సంబంధించిన అంశాలన్నీ తెలియజేస్తారు. అంతే. అదే కాకుండా కొన్ని నామ్స్ ఉన్నాయి. 7 రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలా, మెయింటైన్ చేశారు. కానీ చిన్న చిన్న ఏంటంటే ఫిర్యాదుల రిజిస్టర్ అని ఉంటుంది. ఫిర్యాదుల రిజిస్టర్ అంటే మన వాళ్ళకి వచ్చినాయా అని దాదాపు ఎక్కడ కూడా దాని మీద అంటే రిటర్న్గా ఫిర్యాదులు ఇయ్యరు కాబట్టి నిల్లే ఉంటుంది. కానీ ఆ రిజిస్టరు చూపెట్టలేదని రాస్తారు. అట్లాంటి చిన్న చిన్న రిజిస్టర్లు కూడా మెయింటైన్ చేయాలి. వర్క్ ఫైల్ ఉంటుంది. వర్క్ ఫైల్లో అంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి, కానీ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కొన్ని లేవు, అవి డౌన్లోడ్ కావట్లేదు అంటారు. అవి కూడా పెట్టేస్తే చాలా పోతాయి. కొన్ని ఏంటంటే కొన్ని జీపీలలో మనకి ఇప్పుడు ఎన్ఎంఎస్ మాస్టర్ అని ఉంటుంది, ఫీల్డ్లోనే తీసుకోవాలి. ఆ రోజు తీసుకుంటారు, కానీ తీసుకునేటప్పుడు ఒక్కోసారి అక్కడ అసలు కనిపించదు, అది అసలు అటెండెన్స్ పడ్డదా లేదా తెలియదు. అట్లనే ఆదివారం కూడా అంటే పడ్డదో తెలియక ఇంకో రోజు చేస్తారు, అది ఆదివారం నాడు నెక్స్ట్ డే తీసుకుంటారు. దానివల్ల ఆదివారం వర్క్ జరగదు, కానీ ఆదివారం వర్క్ పడ్డట్టు చూపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఏం 7 ఆప్షన్ ఇస్తేనేమో తీయొచ్చు, 7 ఆప్షన్ తీయరాదు కాబట్టి ఆటోమేటిక్గా 6 రోజులకు వచ్చే పేమెంట్ 7 రోజులకు చేస్తారు. అదే పేమెంట్ వాళ్ళకి 7 రోజులు పడిపోతాయి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటున్నాయి ఇప్పుడు, అవన్నీ రాకుండా చూస్తాం. ఎక్కడైతే ఏదన్నా మిస్టేక్ జరిగితే వాళ్ళందరికీ కూడా ఈ రిజిస్టర్లను ఇవన్నీ సక్రమంగా మెయింటైన్ చేయమని వాళ్ళందరికీ కూడా పెనాల్టీ వేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇష్యూస్ రాకుండా చూస్తాం.